ముందుగా అందరికీ హ్యాపీ ముక్కోటి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మీ జీవితాలలో సకల శుభాలు కలుగుగాక.
ఎలా ఉన్నారు అందరూ?
అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. సో ఈ minivlog ఈరోజు మార్నింగ్ minivlog చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. ఫుల్గా పూజలు దీపాలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. 4:30కే లేచిన అనమాట. మామూలుగా ఈ మధ్యన ఎర్లీగానే లేస్తున్నా. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, సో ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది పని. ప్రసాదం రెడీ చేసిన అనమాట. ముక్కోటి ఏకాదశి సందర్భంగా టెంపుల్స్కి ఏమైనా వెళ్ళే ప్లానింగ్స్ ఉన్నాయా మీకు? ఇంకా నా గురించి చెప్పాలంటే మాత్రం నాకు ఇల్లే దేవాలయం. ఇక మా ఇంట్లో దీపాలు ధూపాలు నైవేద్యాలు అన్నీ రోజు స్వీకరిస్తూనే ఉంటాడు ఆ దేవుడు. కాకపోతే ఈరోజు వెళ్ళాలనుకున్నా కానీ ఇంకా వెళ్ళలేకపోయినా అనమాట టెంపుల్కి.
ఈరోజు ప్రత్యేకమైన
పూజ ముక్కోటి ఏకాదశి అంటే వెంకటేశ్వర స్వామికే కదా. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపులే లేదనమాట. ముక్కోటి ఏకాదశికి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న రోజులంటే నాకు ఒకటే ఒకటి గుర్తొస్తుంది అనమాట. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో ముత్యాల అనే గ్రామంలో ఉండేవాళ్ళం మేము. సో అక్కడ చూసిన అనమాట. ఆ రోజు స్వామి వారిని కొంచెం ఉత్తరం వైపుకు తిప్పుతారు అనమాట. అది చూస్తే సకల శుభాలు కలుగుతాయి, ఎంతో పుణ్యం అని అంటారు.
నిన్న ముక్కోటి ఏకాదశి అని మా పిల్లలతో అనగానే నువ్వు లేపినప్పుడు మమ్మల్ని కూడా లేపు మమ్మీ, మేము కూడా పూజ కాడ కూర్చుంటాం అన్నారు. కానీ ఆ 4:30కి లేచి బయట చూస్తే చలి చూస్తే మా పిల్లల్ని లేపబుద్ధి కాలేదు. వాళ్ళు ఏం చేస్తారులే, నేను చేస్తున్నా కదా పూజ అని. వాళ్ళు చేసుకునే రోజులు ముందు ముందు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం చేస్తారు పాపం, అసలే టైర్డ్ అయ్యి వస్తున్నారు. కానీ వాళ్ళు లేచినాక మాత్రం కోపం అయ్యారనమాట. మమ్మల్ని కూడా లేపొచ్చు కదా, లేపమని చెప్పినా లేపలేదు అని.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఇప్పి నూడిల్స్ ప్యాకెట్లు 2 ఉన్నాయన్నమాట. ఎటు పోయినా అయ్యే కనిపిస్తూ ఉన్నాయి. మా పిల్లలకి ఇడ్లీ దోశ వీటికంటే నూడిల్స్ ఇప్పి కానివ్వచ్చు, మ్యాగీ కానివ్వచ్చు, ఇంట్లో చేసినవి కావచ్చు, బయట తెచ్చినవి కానివ్వచ్చు, అసలు నూడిల్స్ అంటే ఏం ప్రాణం అనమాట. అసలుకి ఏముందో ఏమో దాంట్లో, కానీ ప్లేట్లు నాకెక్కడ పడేస్తారు, బెల్లం తిన్నట్టే తింటారు. సో ఇక ఈరోజు వాళ్ళకి ఇష్టమైనవి చేసి ఇచ్చిన అనమాట. బ్రేక్ఫాస్ట్ ఏం నేను రెడీ చేయలేదు ఇంట్లో. మా అమ్మ ఇడ్లీ తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. మా అమ్మ ఇడ్లీ చేసిందంట. సో 8 ఇడ్లీ తీసుకొచ్చింది. మా ఆయనకి 4 పెట్టినా నేను 4 తిన్నా అనమాట. మా ఆయనకు తెలియదు మా అమ్మ ఇడ్లీ ఇచ్చి పడుకున్నాడు కదా.
ఆయన లోపల
ఇంకా మా అమ్మ ఇడ్లీ ఇచ్చిన సంగతి ఆయన చూడలేదు, నేను కూడా చెప్పలేదనమాట. ఏదో ఒక పనిలో ఉన్నా కదా, సో ఇంకా నాకు టిఫిన్ లేదు, ఆయనకు టిఫిన్ లేదు అని చెప్పేసి ఆయన తినేసి దోశలు తీసుకొచ్చిండు అనమాట. నాకు ఒక దోశ తీసుకొచ్చిండు. కానీ ఇంకా నేను ఎప్పుడుకో పిల్లలు వెళ్ళినాక అంతా చిందరబందర ఉంటుంది కదా, అవన్నీ ఎక్కడెక్కడ పెట్టుకొని సూర్య నమస్కారం చేసుకొని తర్వాత ఎప్పుడో తినబోయేసరికి 9:30 అయింది అనమాట. ఆ దోశ అయితే ఎండిపోయింది, గట్టిగా పొడి పొడిలాడుతూ ఉందన్నమాట. సో మొత్తానికి ఈరోజు అయితే బాగానే తిన్నా. 4 ఇడ్లీ దోశ కొంచెం వదిలేసినా కానీ కొంచెం తిన్నాలేండి. సో ఇది ఇంకా 4, 4:30కు లేచిన కదా, నిద్ర ఊగుతుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే.